నాలుగు ఇల్లు చెప్పిపోతే ఏమని మాకు అర్థమైంది? ఇంటింటి సర్వే చేయాలి.
ఇంటింటికి చెప్తా ఉన్నాం పెద్దాయపా.
ఇంటింటి సర్వే మాకు నిలబెట్టి మాకు అన్నం పెట్టిన తల్లి మేము మర్చిపోము.
అది ఇప్పుడు చెప్తే నువ్వు మాట.
ఈ పొద్దు కాదు, ఆడ ఈ పొద్దు నుండి కాదు, మా పుట్టుదల నుండి మా ఇంటికి ఎంట్రుకలు ఎన్ని ఉంటాయి అన్ని చూసినాము.
క్లాస్ కొట్టండి రా, క్లాస్ కొట్టండి.
అంతా మోసం నా కొడుకులే. కన్న తల్లి మాకు భూమి
ఏయ్ ఏయ్
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మర్చిపోయినామంటే జన్మే ఉండదు, మా చేతిలో ఉండదు.
అది
వెళ్ళిపోయినాయి ఎస్సీ కార్డులు అన్ని తాళాలు పడిపోయినాయి.
కానీ మాకు మా తల్లి నిలబెట్టింది కాబట్టి ఇదంతా నడవద్దు.
కరెక్ట్.
పోయేది గ్యారెంటీ పార్టీ.
Guarantee party.
ఏళ్ళ ఓటు చెల్లా
ఏ కూడా
చెప్పకూడదు ఇప్పుడు, చెప్పకూడదు ఇప్పుడు, చెప్పకూడదు.
అంతే అంటావా?
మాలో హృదయం ఉంటే చేస్తాము, లేకపోతే లేదు.
అది
అది
మాకు భూమి పెట్టిన తల్లి పెద్ద పెద్దోళ్ళు మెత్తకాలతో కొట్టినారు, చెప్పులతో కొట్టినారు. తీసింది
వెరీ గుడ్.
నా కొడుకు ఆ పొద్దు ఈ తల్లి మమ్మల్ని అది మీది కాదు మాది.
నిన్న కూడా చంపించినాడు
అదే
బాబా బాబా భలే చెప్తే పెద్ద.
మీ పార్టీనే, మీ పార్టీ తరఫున నిలబడిన ఎమ్మెల్యేగా ఓటు వేసి అందరికి చెప్పి వేయించాల, సరేనా?
జగన్మోహన్ రెడ్డి కూడా చంపించినాడు మాదిగాలను.
పార్టీ లేదు, అంటే ఇప్పుడు షర్మిలమ్మ వచ్చింది. ప్రతి నెల కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే 8,331 రూపాయలు ఇంటి ఖర్చులకు ఇస్తారు కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే రేట్లు పెరిగాయని. 4,000 పెన్షన్, 2 లక్షల రైతులు రుణమాఫీ. ఏమమ్మా మంచి రోజులు కావాలంటే కాంగ్రెసే, పేదల పార్టీ కాంగ్రెస్.
ఇల్లు కట్టుకున్నాక 5 లక్షలు.
ఒక అవకాశం ఇవ్వండి మాకు కూడా. ఖచ్చితంగా ఇస్తారా?
రెండు ఓట్లు వేయండి అమ్మా, రెండు ఓట్లు వేయండి అమ్మా.
మళ్ళా వేయాలమ్మా, మళ్ళా వేయాల.
ఇల్లు కట్టుకోవాలంటే 5 లక్షలు ఇస్తారమ్మా.
మీకు ఇల్లు ఇచ్చిన పార్టీ, భూములు ఇచ్చిన పార్టీ, రిజర్వేషన్ ఇచ్చిన పార్టీ. నిజంగా చెప్పాలంటే మీ పార్టీ కాంగ్రెస్ పార్టీ, మనందరి పార్టీ. మళ్ళీ ఈసారి అవకాశం ఇవ్వండి. టీడీపీ ఇచ్చారు, వైసీపీ పాత పడిపోయింటే ఒకవేళ మళ్ళీ 5 లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చి కొత్త ఇల్లు నిర్మాణం చేపట్టే కూడా కృషి చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. ప్రతి నెల ప్రతి మహిళకు ఇంటి ఖర్చులకు 8,331 రూపాయలు ఇస్తాం. 2 లక్షల రైతులు రుణమాఫీ చేస్తాం. ఏమన్నా ఈసారి ఒక అవకాశం ఇవ్వండి. ఈ
పగలు ఉన్నాయంటే ఏమి
అది అది మళ్ళా వచ్చి రిపీట్ అవుతుంది.
కానీ కానీ
రెండు పార్టీలు అభివృద్ధి ఏం చేయవు.
ठीक है, ऊंच खड़ो जरा सड़क ऊंच फोड़ ఏం తప్పు ఏం లేదమ్మా.
ఆడబిడ్డకు మీరు ఆడబిడ్డలందరూ సహకరించాలి.
మా అక్కకు మేము వేస్తాం. షర్మిలక్కకి.
విశ్వనాథ్.
మా అందరి శరీరంలోకి గేలమ్మా.
అందరూ చెప్పండి ఒకసారి, మన ఓటు ఎవరికి? మన ఓటు ఎవరికి?
షర్మిలమ్మకి హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.
మన ఓటు ఎవరికి? ఓకే అమ్మా, నమస్తే అమ్మా, thank you. 2 లక్షల రుణమాఫీ.
తల్లి కాంగ్రెస్, పిల్ల కాంగ్రెస్ కాదు.
మంచిది పెద్దనా?
పెద్ద
అబ్దుల్లా కొడుకు తెలుసా? ఒకసారి అవకాశం టీడీపీ చూసారు, వైసీపీ చూసారు. 2 లక్షల రుణమాఫీ ఉంది, పథకాలు చాలా బాగున్నాయి. అవకాశం ఉంది.
రెండు ఓట్లు కూడా వేయాలి.